ఎంసీబీ ఏంటి ఎంసీబీ అనుకుంటున్నారా? ఇది కూడా యుద్ధం లాంటిదే. అయితే దేశాల మధ్య యుద్ధం కాదు సుమా. శాస్త్ర పరిశోధకులు సూర్యుణ్ణి మసకబార్చి భూమిని చల్లబర్చేందుకు చేయబోతున్న ఒక మహాప్రయోగ సంగ్రామం. ఈ జలవ్యూహంలో సముద్రతలం నుంచి నౌకలు, గగనతలం నుంచి విమానాలు ఉప్పునీటి బాణాలు సంధించి గగనతలంలో ఉన్న సాగర మేఘాలను చిక్కబరిచి వాటిని దట్టంగా మార్చేస్తాయి. ఆ బాహుబలి మేఘాలు సూర్యుడి నుంచి వచ్చే తీక్షణమైన కిరణాలను అడ్డుకొని వాటిని తిరిగి వెనక్కి అంతరిక్షంలోకి పంపిస్తాయి. వేడిమి నుంచి భూమిని కాపాడుతాయి. ఈ మహోష్ణ గోళంతో మనిషి తలపడనున్న ఈ ఆపరేషనే ఎంసీబీ అనగా మెరైన్ cloud brightening. అసలు ఏంటి ఎంసీబీ అంటే, మెరైన్ cloud brightening అనేది ఒక జియో ఇంజనీరింగ్ టెక్నిక్. భూతాపాన్ని అరికట్టే ప్రయత్నంలో భూ వాతావరణాన్ని ప్రభావితం చేసే పర్యావరణ క్రియలను పెద్ద ఎత్తున మార్చటమే జియో ఇంజనీరింగ్. ప్రపంచవ్యాప్తంగా మహాసముద్రాలపై సూర్యరశ్మిని వెనక్కు పంపించేలా వాతావరణంలోకి కృత్రిమ రసాయన వాయు కణాలను చొప్పించటం, భూతాప నియంత్రణకు సముద్రపు నీటిలో కరిగి ఉన్న కార్బన్ డయాక్సైడ్ను పీల్చి పారేయటం వంటి అత్యంత క్లిష్టమైన ప్రాజెక్టుల వంటివన్నీ జియో ఇంజనీరింగ్ వ్యూహంలో భాగమే. ఈ ఎంసీబీ ప్రయోగాన్ని ఎలా చేస్తారు అని చూస్తే, వాతావరణంలోకి ఉప్పు నీటిని ఎగచిమ్మటం ద్వారా సముద్ర మేఘాలను కృత్రిమంగా అత్యంత ప్రకాశవంతం చేయటమే ఈ మెరైన్ cloud brightening. దీనివల్ల ఏర్పడే ఉప్పు నీటి వాయు బిందువులు సముద్ర మేఘాల సాంద్రతను పెంచుతాయి. ఆ మేఘాలను ఢీకొని సూర్యరశ్మి వెనక్కు అంటే పైకి మళ్ళుతుంది. దాంతో భూమి సంగ్రహించే ఉష్ణోగ్రత తగ్గి భూతాప నివారణ జరుగుతుంది. సముద్రపు మేఘాలు సహజంగా మహాసముద్రాలపై ఏర్పడతాయి. అందుకు సముద్రపు ఉప్పు కీలకమైన పదార్థంగా పనిచేస్తుంది. ఈ సముద్రపు ఉప్పు కణాలు గాలి ద్వారా కదిలినప్పుడు అవి మేఘ బిందువులకు కేంద్రాలుగా మారి నీటి ఆవిరిపై ఘనీభవిస్తుంది. ఈ మేఘ బిందువుల సంఖ్య, పరిమాణం ఒక మేఘం ఎంత సూర్యరశ్మిని తిప్పి కొడుతుంది అన్నవి నిర్ణయిస్తాయి. ఇదంతా సహజ ప్రక్రియ. మెరైన్ cloud brightening విధానంలో సముద్ర మేఘాలకు మరిన్ని సముద్రపు ఉప్పు కణాలను జోడించడం ద్వారా ఈ సహజ ప్రక్రియను అనుకరించడం, మెరుగుపరచడం జరుగుతుంది. సో మెరైన్ స్నో మెషిన్లను ప్రత్యేకమైన నాళాల వంటి పరికరాలను ఉపయోగించి సముద్రపు ఉప్పు నీటిని గాల్లోకి చల్లటం ద్వారా ఈ ప్రయోగం చేస్తారు. మరి ఇది ఎప్పుడు ఎలా స్టార్ట్ అయ్యింది అంటే, పంతొమ్మిది వందల తొంభైలో తొలిసారి బ్రిటిష్ భౌతిక శాస్త్రవేత్త జాన్ లూథమ్కు ఈ మెరైన్ cloud brightening ఆలోచన వచ్చింది. ప్రయోగాలకు అనుకూలమైన సముద్ర ప్రాంతాలపై మేఘాలను ప్రకాశవంతం చేయటం వల్ల భూతాపాన్ని పెరగకుండా చేయవచ్చని ఆయన అనుకున్నారు. ఎలా అంటే, ప్రత్యేక స్ప్రేయర్లతో వాతావరణంలోకి చిన్నిపాటి సముద్రపు నీటి బిందువులను ఎగజిమ్ముతారు. ఇవి ఆవిరైపోయి ఉప్పు కణాలను మిగులుస్తాయి.
ఆ కణాలు దట్టమైన ప్రకాశవంతమైన మేఘాలను సృష్టిస్తాయి. అవి సూర్యరశ్మిని అడ్డుకొని భూమి మీద వాటి తీవ్రతను తగ్గిస్తాయి. ఇది జాన్ లూథమ్ ఆలోచన. ఇన్నేళ్లకు ఈ ఆలోచన ప్రయోగ దశకు చేరుకుంది. వచ్చే ఐదేళ్లలో ఈ ప్రయోగం ఆచరణలోకి రావచ్చని ఈ ప్రాజెక్టుకు నిధులు సమకూరుస్తున్న ఆర్యా అనే బ్రిటన్ సంస్థ అంచనా వేస్తోంది. భూతాప వేగాన్ని నెమ్మదిపరిచే లక్ష్యంతో అనేకమైన జియో ఇంజనీరింగ్ ప్రాజెక్టు పనులు చేపట్టడానికి Arya advanced research invention agency ఏర్పాటైంది. ఇందుకోసం ఈ ప్రభుత్వ రహస్య పరిశోధనా సంస్థ ఇంతవరకు ప్రజా పన్నుల నుంచి ఎనిమిది వందల మిలియన్ పౌండ్లను సమకూర్చుకుంది. ఇందులో ఒక్క మెరైన్ cloud brightening ప్రాజెక్టుకి యాభై ఏడు మిలియన్ పౌండ్లను బ్రిటన్ ప్రభుత్వం కేటాయించింది. అనధికారికంగా రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో, అధికారికంగా రెండు వేల ఇరవై మూడు జనవరిలో ఈ సంస్థ ప్రారంభమైందని తెలుస్తోంది. ఇక ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి ప్రయోజనం చేకూర్చే శాస్త్రీయ సాంకేతిక పురోగతులను ఆవిష్కరించటమే తన ధ్యేయమని ఈ సంస్థ చెబుతోంది. మరి ఎంసీబీ ప్రయోజనాలేంటో కూడా ఒకసారి చూద్దాం. Marine cloud brightening భూమి గ్రహించే సూర్యరశ్మి పరిమాణాన్ని తగ్గించి భూతాపాన్ని నివారిస్తుంది. అలాగే భూగోళాన్ని చల్లబరిచి వేడిగాలులు లేకుండా కరువు కాటకాలు రాకుండా చేయగలదు. ఇంకా సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతను తగ్గించి పగడపు దిబ్బలు క్షీణించకుండా కాపాడుతుంది. మరి ఒక ప్లస్ ఉన్నప్పుడు మైనస్ కూడా ఉంటుంది కదా. మరి ఎంసీబీ దుష్ప్రభావాలేంటో కూడా ఒకసారి చూద్దాం. వాతావరణ సమతుల్యం, భూమికి నీటిని అందించే అవపాత చక్రం అంటే వర్షపు జల్లులు, మంచు, వడగళ్లు కురిసే కుదురైన వ్యవస్థ దెబ్బతినే ప్రమాదం ఉంది. ఇక సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలను నియంత్రించే ఎల్నినో గతి తప్పవచ్చు. గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించే ప్రయత్నాలు నిష్ఫలం కావచ్చు. మరి రోజు రోజుకు భూతాపం పెరుగుతూ ఉండగా ఈ మెరైన్ cloud brightening విధానం గనుక సక్సెస్ అయితే రానున్న రోజుల్లో భూమిని చల్లబరిచి వేడి గాలులు తగ్గించుకోవచ్చు. సో ఈ మెరైన్ cloud brightening విధానం సక్సెస్ అవ్వాలని మనం కూడా ఆశిద్దాం.